Hi viewers, welcome to Mega9 TV. నేను మానస. ఈరోజు మనము కపిల్ ఆగ్రో ఫార్మ్స్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ హై డెన్సిటీ మెథడ్లో ఇజ్రాయెల్ టెక్నాలజీతో రకరకాల పండ్ల మొక్కల్ని పెంచుతున్నారు. ఒక 14 వెరైటీల పండ్ల మొక్కల్ని అయితే పెంచుతున్నారు. అండ్ అందులో కూడా బోల్డని వెరైటీస్ ఉంటున్నాయన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మనము లెమన్ తోటలో ఉన్నాము. సో టోటల్గా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిమ్మకాయలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ చాలా బిగ్ సైజ్లో ఉన్నాయి. సో ఈ వెరైటీ ఏంటి, అసలు దీన్ని ఎలా ఫామ్ చేస్తున్నారు? మనం చూస్తే కూడా మనం రెగ్యులర్గా ఫామ్ ల్యాండ్స్లో చూస్తున్నట్లయితే లెవెల్గా ఉంటుంది కదా, కానీ ఇక్కడ చూడండి ఇంత హైగా హై రేజ్డ్గా పెంచుతున్నారు. సో ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, దీనివల్ల యూజెస్ ఏంటి, రైతులకు ఎలాంటి లాభాలు ఉంటాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు మాట్లాడదాము. మనతో పాటు ఉన్నారు Ramya గారు from Kapil Agro Farms. So తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Ramya గారు హాయ్ అండి.
Hi ma'am.
So first of all మనం ఇప్పుడు లెమన్ తోటలో ఉన్నాం కదా, నాకు చూస్తుంటే హై రేజ్డ్లో ఇక్కడ కనిపిస్తున్నాయి.
Yeah!
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఎందుకు రేజ్డ్గా చేస్తున్నారు, దీన్ని ఏమంటారు?
సో, దీన్ని హై డెన్సిటీ farming అంటారు మ్యామ్. హై డెన్సిటీ అంటే ఏంటి అంటే normally so, within లో ల్యాండ్ ఎక్కువ ప్లాంట్స్ పెంచి ఎక్కువ ఈల్డ్ తీసుకురావడం అనేది మెయిన్ ఎయిమ్ అనమాట దీనిది.
ఓకే
సో, ఈ వెరైటీ ఏంటి అంటే కొంకన్ వెరైటీ అనమాట.
ఓకే లెమన్
ఈ లెమన్ వెరైటీ. సో, ఇందులో ఏంటి అంటే ఇయర్ మొత్తం ఈల్డ్స్ వస్తాయి. సో, డిసీజెస్ కంట్రోల్ కొంచెం తక్కువ ఉంటాయి. మనం ఇక్కడ ఇలానే చూస్తే ఇది కొంకన్ వెరైటీ అండ్ వెనకాల మనకి బాలాజీ వెరైటీ ఉంటదనమాట.
ఓకే,
సో, ఆ బాలాజీ వెరైటీతో పోలిస్తే ఇది కొంచెం డిసీజ్ ఫ్రీ ఎక్కువ తక్కువగా ఉండొచ్చు.
తక్కువగా వస్తాయి. ఓకే,
సో, ఆ బాలాజీ వెరైటీ అయితే డైలీ హార్వెస్ట్ చేస్తాం. సో, ఇది అన్నిటికీ ఒకటేసారి చేసి because ఇక్కడ లోకల్లో డిమాండ్ ఎక్కువ ఉండదన్నమాట ఈ కొంకన్ వెరైటీకి.
కొంకన్ వెరైటీకి. ఓకే
సో, మేము ఎక్స్పోర్ట్ చేస్తాం అన్నమాట.
ఓకే. అండ్ అలాగే ప్లాంట్స్ చూసినట్లయితే ప్లాంట్స్ కూడా అన్ని ఒకే లెవెల్లో కనిపిస్తున్నాయి.
సో
అండ్ హైట్ కూడా మరీ ఎక్కువగా కూడా లేదు, అంటే ఎక్కువగా ప్రూనింగ్ చేస్తూ ఉన్నట్టున్నారు. ఈ సేమ్ హైట్ మెయింటైన్ చేయడానికి, ఈ హైట్ మెయింటైన్ చేయడానికి రీజన్ ఏంటి?
యాహ్! సో, యాక్చువల్లీ మేము ప్రూనింగ్ చేస్తాం మ్యామ్. యాక్చువల్లీ ఎందుకంటే ఇవి ఎక్కువ హైట్ పెరిగినా సో, ఎక్కువగా విడ్త్ మాకు ఎక్కువ హైట్ అవసరం లేదు.
ఓకే
సో, ఎక్కువ విడ్త్ కావాలి. సో, ఎక్కువ హైట్ పెరిగితే నార్మల్లీ లేబర్ కాస్ట్ అవన్నీ కూడా ఎక్కువైపోతాయి. సో, ఇలా అయితే హార్వెస్టింగ్‌కి ఫ్రీ ఉండొచ్చు. ఏరియేషన్ ఓపెన్ సెంట్రల్ సిస్టమ్ అంటారు. సో, నార్మల్ న్యూట్రియంట్స్ కానీ, ఫర్టిగేషన్ వాటర్ కానీ సప్లికేషన్ ఫ్రీగా ఉంటది. సో, అందుకని మేము ఇలా ప్రూనింగ్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు వీటికి ఫర్టిలైజర్స్ ఏ విధంగా ఇస్తూ ఉంటారు? పై వరకు ఉంది కదా, హై రేజ్డ్ లో ఉంది కాబట్టి.
యాహ్! యాక్చువల్లీ ఇది అక్కడ పైప్స్ చూసారంటే డ్రిప్ ఇరిగేషన్ మెథడ్‌లో ఇస్తాం మేము.
Okay
Water, fertigation I mean fertilizers మొత్తం అన్ని సప్లికేషన్ ఇక్కడే నుంచి వస్తాయి.
ఓకే. మీరు ఇందాక చెప్తూ ఉన్నారు హై డెన్సిటీలో ఎక్కువ ప్లాంట్స్ మనం గ్రో చేసుకోవచ్చు అని.
యాహ్!
అంటే మామూలుగా ఎకరాకి ఎన్ని ప్లాంట్స్ పెడుతూ ఉంటారు? హై డెన్సిటీలో ఎంత పెట్టవచ్చు ప్లాంట్స్, ఎన్ని ప్లాంట్స్ పెట్టవచ్చు?
సో, హై డెన్సిటీ అయితే 5,000 to 10,000 వరకు పెట్టొచ్చు మ్యామ్ హై డెన్సిటీలో అయితే.
ఓ
సో, నార్మల్లీ మనం చూస్తే 1 to 2000 or else 3000 వరకే చూస్తూ ఉంటాం per hectare. So high density 5000 to 10,000 plants వరకు పెంచొచ్చు.
Oh my god! Okay, చాలా ఎక్కువ ప్లాంట్స్ అయితే పెంచొచ్చు, అంటే డబుల్ అనమాట ఇంకా.
యాహ్! హ్మ్. యాహ్! సో అట్లనే లెస్ వాటర్ కూడా యూజ్ అవుతదనమాట by drip irrigation.
Drip irrigation. Okay. And మళ్ళీ హార్వెస్ట్ ఏ విధంగా ఉంటాయి మనకి?
Like hand picking. So normally labours ఉంటారు. హ్యాండ్ పికింగ్ చేసి.
అంటే నార్మల్గా పండించిన దానికి ఇప్పుడు పండించిన దానికి మనకి హార్వెస్ట్లో ఎంత డిఫరెన్స్ ఉంటుందా?
ఆ!
ఎక్కువ ఈల్డింగ్ వస్తుందా?
డెఫినెట్‌లీ ఎక్కువగా ఈల్డ్ వస్తాయి ma'am. Like 20 tons I mean per hectare 20 to 30 అలా వస్తాయి. Yearly crop ma'am. So that's why ఇదేంటి అంటే 30 టన్స్ పర్ హెక్టేర్ అనమాట ఎక్కువగా.
ఓకే.
సో బాలాజీ అయితే 20 tons, 20 to 25 tons అలా వస్తది.
ఓకే. అదే మామూలు మెథడ్లో అయితే ఇజ్రాయెల్ మెథడ్ కాకుండా?
సో నార్మల్లీ అది 10 to 15 ఇంత ఇంత ఈల్డ్ అయితే బట్ తీయొచ్చు. ఇంత ఈల్డ్ అయితే తీయలేం నార్మల్‌తో అయితే.
ఓకే. సో ఇందులో మనకి కంపల్సరీ ఎక్కువ ఈల్డ్స్ అనేవి ఉంటాయి.
ఎక్కువగా ఈల్డ్ అవును.
ఓకే. సో ఈ మెథడ్లో ఇంకా ఏమేమి పండిస్తున్నారు మీరు?
సో ఇది లెమన్. మేము different types of mangoes 4 varieties ఉంటాయి. Like Himayat Kesari, Banganapalli and Dasheri.
Okay.
So ఇక్కడ ఫిగ్ వెరైటీ ఉంది, Bellary variety and custard apples, but అది డ్రై పీరియడ్.
ఓకే.
సో ఈల్డ్స్ ఏం లేవు. మ్యాంగోస్ వెరైటీస్ చూడొచ్చు.
ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మనం మ్యాంగోస్లో వెరైటీస్ చూడొచ్చు.
యాహ్! మ్యాంగోస్ చూడొచ్చు.
ప్లాంటేషన్ చూసినట్లయితే ఇక్కడ చాలా ఎక్కువ స్పేస్ ఇచ్చారు అండ్ ఇక్కడిక్కడ కొంచెం తక్కువ స్పేస్ కనిపిస్తుంది.
Yeah!
ఎంత స్పేస్ ఇచ్చారు ప్లాంట్కి ప్లాంట్కి అండ్ అలాగే ఇలా విడ్త్ వైజ్గా?
Yeah! Plant to plant 5 feets ఉంటది మ్యామ్. ఇలా విడ్త్ అయితే 12 ఫీట్స్ ఉంటది.
ఓకే.
Because ఇక్కడ హై డెన్సిటీ నార్మల్లీ కింద మనం నార్మల్ ప్లాంటింగ్ చూసామంటే కిందనే ఉంటది. సో ఫర్టిగేషన్ అలాంటివి ఈజీ సప్లై చేసేయొచ్చు. సో ఇలాంటి ఏంటి అంటే ఫర్టిగేషన్ మొత్తం పైకి ఇవ్వాలి.
అవును.
లైక్ రిడ్జెస్ ఏంటంటే హైట్ ఉన్నాయి.
అవును.
మొత్తం చూసారంటే నా హైట్ వరకు ఉంటాయి. సో అంత హైట్ ఉండడం వల్ల నార్మల్ ఫర్టిగేషన్ ఇచ్చామంటే కిందకి వెళ్ళిపోతాయి.
కిందికి వెళ్ళిపోతాయి.
సో మనం ఈజీ మెథడ్లో ఇవ్వలేం, లైక్ నార్మల్లీ ఇచ్చినట్టు. So ఇక్కడ ఏంటంటే ట్రాక్టర్స్ అలా మూవ్ అవ్వడానికి, సో లైక్ ఇన్ కేస్ ఏదైనా హెవీ రైన్స్ అప్పుడు సో వాటర్ అనేవి ఆ రిడ్జెస్ ఈ రిడ్జెస్ మొత్తం ఫరోస్లో స్టోర్ అయి ఉంటాయి.
okay.
లైక్ ఇక్కడ ఏంటంటే మల్టీ క్రాపింగ్ యూస్ చేసాం మేము ఇంతకు ముందు.
ఓకే. ఓకే.
సో ఆ వాటర్ అనేది కూడా ఇక్కడ కూడా యూజ్ అవుతాం. సో ల్యాండ్ వేస్ట్ అవ్వకుండా సో మేము అది కూడా ఆ రెయిన్ వాటర్ని కూడా కన్జర్వ్ చేసుకొని క్రాప్ ఈల్డ్ తేవచ్చు.
ఓకే. ఇప్పుడు నిమ్మ మనకి సిట్రస్ ప్లాంట్ కాబట్టి దీనికి వాటర్ కూడా ఎక్కువే కావాలి అంటుంటారు కదా ప్లాంట్స్కి.
Yeah! Yeah!
సో మీరు వాటరింగ్ ఎలా ఇస్తారు? డైలీ ఎన్ని టైమ్స్ ఇస్తూ ఉంటారు?
So actually it's drip irrigation ma'am. Pipes చూసారంటే చూడొచ్చు. మేము డైలీ ఇది 2 to 3 times అలా ఇస్తాం. 1 అవర్ అలాగా ఈ మొత్తం వెళ్తుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఈ ప్లాంట్ మనము చూస్తే నిమ్మకాయలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక బత్తాయి ఉంటుంది కదా, మామూలు నార్మల్ సైజ్ బత్తాయి ఎలా ఉంటాయో అంత సైజులో ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇంకా బిగ్ సైజ్ ఏదైతే నిజంగా బత్తాయి లాగే ఉంది. సో ఇంత బిగ్ సైజ్ అనేది అంటే ఈ ప్లాంట్ ఎలా ఉంటుందంటారు? టేస్ట్ మరీ పుల్లగా ఉంటుందా లేదంటే ఎక్స్పోర్ట్ వెరైటీ అని ఆల్రెడీ చెప్పారు.
లేదు.
సో ఈ ప్లాంట్ ఎలా ఉంటుంది ఈ ఫ్రూట్?
ఇది grafted variety ma'am actually. So ఇందులో స్పెషాలిటీ ఏంటంటే జ్యూసీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో పుల్ల అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సో ఇది ఇంపోర్ట్ చేస్తామని మీకు ఆల్రెడీ చెప్పాం.
అవును, జ్యూసెస్కి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు.
లైక్ దుబాయ్ అలా అయితే షర్బత్, సో అలా ఎక్కువగా వాళ్ళు యూజ్ చేస్తారు కాబట్టి సో మేబీ జ్యూసెస్ అది వాళ్ళకి కావాలి.
ఓకే,
సో ఇలాంటివి మేము ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం.
రైట్. ఇంకా ఈ ప్లాంట్స్కి ఏమన్నా తెగుళ్ళు వస్తాయా? తెగుళ్ళు ఎక్కువ రావు అని చెప్పారు, కానీ రెగ్యులర్గా ఏమైనా వస్తూ ఉంటాయా?
Yeah ma'am.
వాటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు?
సో యాక్చువల్లీ లైక్ ఎక్కువగా దీంట్లో ఏంటంటే scale insects, fruit flies and then thrips, aphids ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఓకే.
సో డిసీజెస్ ఏంటి అంటే సిట్రస్ క్యాంకర్, గమోసిస్ అవన్నీ ఉంటాయి. లైక్ మేము recommendations like emamectin benzoate, chlorpyrifos ఇలాంటివన్నీ స్ప్రే చేస్తూ ఉంటారు.
ఓకే.
లైక్ ఫర్టిగేషన్ ద్వారానే ఇస్తాం. సో సమ్ స్ప్రేయింగ్ మెథడ్స్ ఉంటాయి. లైక్ organic కూడా మేము యూజ్ చేస్తాం అనమాట, జీవామృత్.
ఓకే.